Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఈ వీడియో అయితే నేను లాస్ట్ మండే అంటే 19 డేటు మండే రోజు అండ్ ట్యూస్డే రోజు ఈ 2 డేస్ వరకు అనేది ఈ ఒక్క వీడియోలో అయితే యాడ్ చేశాను. ఇవాళ 26 మండే కదా, ఓకేనా? అయితే ఇక్కడ మనం పికాక్ డిజైన్ అయితే చూపిస్తున్నాను కదా, ఈ పికాక్ డిజైన్ అయితే నేను ఇంతకుముందు వీడియోలో మీకు 2 బ్లౌజులు ఒకే రోజు వేశాను, అది క్లియర్గా అయితే చూపించాను. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి. మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది, ఎలా వేయాలనే టిప్స్ ఉంటాయి, అలాగే డెమో వీడియోస్ కూడా ఉంటాయి. షార్ట్స్లో కూడా ప్రతి ఒక్క బ్లౌజ్ అనేది నేను చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను, మీరు షార్ట్స్ కూడా చూడండి. అలాగే మీకు పిక్స్ కానీ డిజైన్ నెంబర్స్ కానీ ఏవైనా కావాలి అంటే కమ్యూనిటీ పోస్ట్ చూడండి, అక్కడ మన డిజైన్ పిక్స్ వాటి నెంబర్స్, మన RRR మిషన్లో వచ్చిన డిజైనా లేదంటే జేసీ మ్యామ్ దగ్గర తీసుకున్న డిజైనా అది మీకు చాలా క్లియర్గా అయితే కమ్యూనిటీ పోస్ట్లో నెంబర్ ఇచ్చేస్తాను. షార్ట్స్లో ప్రతి ఒక్క డిజైన్ అనేది క్లియర్గా చూపించేస్తాను. ఇంకా డెమో వీడియోస్ కూడా ఉన్నాయండి, ప్లేలిస్ట్కి వెళ్ళి మీకు ఓన్లీ డెమో కావాలి అనుకుంటే డెమో వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు. ఓకేనా? అయితే ఈ పీకాక్ డిజైన్ అయితే నేను సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వేశానండి ఒకటి. ఆ కస్టమర్ నాకు 25 రోజు సండే, ఆ రోజు నాకు ఈవినింగ్ ఒక 8-9 గంటలకు రాత్రి ఫోన్ చేసి వాళ్ళ హ్యాపీ నాతో షేర్ చేసుకున్నారు. అంటే హ్యాపీనెస్ అంటే వాళ్ళు నేను బ్లౌజ్ వేసిచ్చాను కదా, వాళ్ళు ఫంక్షన్లో వేసుకుంటే అందరూ చాలా బాగుందని చెప్పేసి అన్నారంట. వాళ్ళైతే నాకు ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట. ఇంతకుముందు ఒక బ్లౌజ్ మ్యాంగోస్ వేయించుకున్నారు, మ్యాంగో డిజైన్ సింపుల్ది. ఇప్పుడు ఇలా పీకాక్ డిజైన్ అయితే వేయించుకున్నారు. వీళ్ళు ఫ్రంట్ పార్ట్ అయితే వద్దని చెప్పేసి అన్నారు. వాళ్ళకు ప్రతి ఒక్క రిలేటివ్స్ కూడా మీ డిజైన్ బాగుంది, మీ వర్క్ బాగుంది, నీట్గా ఉందని చెప్పేసి అన్నారంట. కాబట్టి నాకు స్పెషల్గా మీ డిజైన్ బాగా వచ్చింది అని నాకు కాల్ చేసి చెప్పిన ఫస్ట్ కస్టమర్ అనమాట. ఇప్పటి వరకు నాకు ఏ కస్టమర్ అంటే ఇంటికి వచ్చినప్పుడు చెప్తారు అది ఓకే, కానీ ఇలా ఫోన్ చేసి స్పెషల్గా మీది వర్క్ చాలా బాగుంది అని చెప్పిన ఫస్ట్ కస్టమర్ అని నా హ్యాపీనెస్ అయితే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే బూటీస్ కూడా మనము చాలా నిండుగా వేసిచ్చాము వాళ్ళకు. ప్రతి ఒక్క బూటీస్ అనేది వాళ్ళకి ఏంటంటే మనం ముగ్గు వేసుకుంటాం కదా సందు చుక్కలు పెట్టేసి, ఆ విధంగా కొంచెం హెవీగా ఉండే విధంగా అయితే వేసిచ్చాను. అది కూడా వాళ్ళకు బాగా నచ్చిందనమాట. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుందో అని చెప్పి నేను బాగా టెన్షన్ పడ్డానండి, కానీ సూపర్గా వచ్చేసింది. మీరు ఆల్రెడీ వీడియో చూస్తున్నారు కదా, ఎలా ఉంది నాకు అది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఓకేనా? మీరు ఇంకొక గ్రీన్ బ్లౌజ్ అయితే ఫుల్గా కంప్లీట్ చేశాను కుందన్స్ అనేది, అది కూడా చూడండి. అలాగే ఈ వీడియోలో మనకు టోటల్గా 4 బ్లౌజెస్ అయితే, అంటే 4 డిఫరెంట్ డిజైన్స్ అయితే కనిపిస్తాయి.
దీనికైతే మనం ఇలా పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసాము. కాకపోతే వీళ్ళకి ఏంటంటే బూటీస్ అనేది ఇలా కొంచెం డిఫరెంట్గా వేసాను. అంటే మనం స్ట్రేట్ లైన్స్ లాగా వేస్తాను, అయినా కానీ కొంచెం డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం 3 ఇచ్చేసాను కదా. ఇంతకుముందు ఏంటంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఓన్లీ 2, శారీ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి. దీంట్లో silver, copper and green combination ఇచ్చాను. ఇలా 3 ఇవ్వడం వల్ల ఈ డిజైన్ లుక్ అయితే ఇంకా పెరిగిపోయింది అనమాట. ఈ డిజైన్ ఎన్నిసార్లు వేసినా సరే అండి ఎప్పటికప్పుడు డిఫరెంట్ లుక్ అయితే వస్తూనే ఉంటుంది. ఇక్కడ వచ్చేస్తే ఫ్రంట్ పార్ట్ మనకేంటంటే ఇక్కడ కూడా పైపింగ్ లైన్ వచ్చేసి ముడికుట్టు వచ్చేస్తుంది కదా, అది బాగుంటుందండి ఫినిషింగ్ అయితే. అలాగే బ్యాక్ నెక్ చూసేయండి, ఇలా వచ్చేసింది. బూటీస్ కూడా మనం కాపర్ అండ్ గోల్డ్, సారీ బూటీస్ కూడా మనం ఏంటంటే కాపర్ అండ్ సిల్వర్ అయితే రెండు ఇచ్చేసాను. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. హ్యాండ్స్లో కూడా అలానే ట్రై చేశాను చూడండి. ఒక లైన్ కాపర్ ఇచ్చాను, ఒక లైన్ సిల్వర్ ఇచ్చాను. ఇలా ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ లుక్ ఇవ్వడం వల్ల మనకేంటంటే కస్టమర్స్ ఎప్పటికీ వస్తూనే ఉంటారనమాట. పికాక్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి ముద్దుగా. ఈ పికాక్స్ ఏంటంటే రెండు, నేను చెప్తూనే ఉంటాను, రెండు దగ్గరికి కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు ఈ పికాక్స్ చూస్తూ ఉంటే. వాటి నెక్ కానీ సైడ్కి వచ్చిన పింఛం కానీ ఎంత అందంగా ఉంటుందో. ఓకేనా, ఈ శారీకి అయితే ఈ డిజైన్ అయితే వేసాను. ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఎలా వచ్చింది అనేది. మీకు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక్కడికి వచ్చేస్తే మిషన్ పైన అయితే ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే కంప్లీట్ అయ్యాయి. ఇంకా బ్యాక్ నెక్ అయితే పెట్టాలి. ఇలా 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశాను. మీకు ఒక్కసారి చూపిస్తాను బర్డ్స్ అనేటివి ఇవి ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్గా చూస్తే అర్థమైపోతుంది కదా. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది కదా. శారీలో కూడా సేమ్ ఇలానే 2 బర్డ్స్ వచ్చాయన్నమాట. మీకు శారీ కూడా చూపిస్తాను క్లియర్గా అయితే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత. ఇంకా కుందన్స్ పెట్టేస్తే ఇంకా లుక్ అయితే బాగుంటుందండి. ఇంకా బ్యాక్ నెక్ అయితే పెట్టేద్దాం, ఎందుకంటే ఇవాళ ఇది కంప్లీట్ కావాలి, ఇంకొక డిజైన్ కూడా వెయ్యాలి. రేపు 2 డిజైన్స్ అంటే 2 బ్లౌజెస్ అయితే ఇవ్వాల్సిందే అండి నాకు. చూడండి ఇప్పుడైతే డిజైన్ కంప్లీట్ అయిపోయింది. బోట్ నెక్ డిజైన్ ఇక్కడ మధ్యలో మనకు బాదాం షేప్లో కటింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఇంకా ఫినిషింగ్ చేయాలి, మిషన్ పైన ఉంది కదా, ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ కూడా వేయాలండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనం నార్మల్గా వేసాము, బోట్ నెక్ కాదు. అయితే బోట్ నెక్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మనకు నార్మల్ నెక్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కుందన్స్ పెట్టేస్తే నాకు ఫైనల్గా ఈ డిజైన్ కంప్లీట్ అయిపోతుంది.
ఇంకొక బ్లౌజ్ అయితే ఇప్పుడు పెట్టాలి. ఇప్పుడు చూడండి 7:30 అవుతుంది. ఇంకొక బ్లౌజ్ ఇది తీసి ఇంకొకటి పెట్టేసరికి 8 అవుతుంది. దాని తర్వాత అది కంప్లీట్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో చూద్దాం.
ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత మీకు వీడియో స్టార్టింగ్లో ఒక శారీ చూపించాను, కొంచెం వైలెట్ మిక్స్లో. అలాగే శారీ మొత్తం చెక్స్ వచ్చేసింది. బార్డర్లో ఏంటంటే కొంచెం కాపర్ గోల్డ్ అలా వచ్చేసింది అనమాట. గోల్డ్, సిల్వర్, వైలెట్ కలర్ ఈ 3 కాంబినేషన్ తోటి అయితే శారీ ఉంది కదా, ఆ వర్క్ అనేది ఇప్పుడు మనం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే నాకు కొంచెం బిజీ బిజీగా ఉందండి, అందుకని వర్క్ ఇలా ఒకటి తీయగానే ఇంకోటి పెట్టేస్తున్నాను.
చూడండి ఇక్కడైతే ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది టోటల్గా అయితే. ఇక్కడ ఇంకొక హ్యాండ్ అయితే స్టార్ట్ చేశాను ఇప్పుడే. టైం చూడండి, టైం 9 to 11 అవుతుంది. ఇది మనకు ఎంత లేదన్నా ఒక 3 అవర్స్ అయితే ఉందన్నమాట. ఇది ఒక్క హ్యాండ్ అయితే 3 అవర్స్ అయితే ఉంది. స్టిచెస్ అయితే చాలా దగ్గరికి వచ్చేస్తాయి ఇవి. చూద్దాం ఏ టైం అవుతుందో ఏంటో. ఈ వర్క్ కంప్లీట్ అయ్యే వరకు థ్రెడ్ బ్రేక్ అయితే అయ్యింది.
ఇక్కడ చూడండి హ్యాండ్ అయితే ఇంకా సగమే అయింది, టోటల్గా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా మనకి ఫ్లవర్స్కి అవుట్లైన్ రావాలి, ఇక్కడ లైన్ రావాలి, చెక్స్ రావాలి, ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. కానీ టైం 12:30 అవుతుందండి. నాకు ఫుల్గా టైర్డ్ అయిపోయాను, అందుకే ఇప్పుడైతే మిషన్ అయితే ఆఫ్ చేసేసి పడుకుంటున్నాను అనమాట. చూద్దాం మార్నింగ్ అలా మార్నింగ్ స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? బాయ్.
అయితే మనకు డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా కుందన్స్ పెట్టేశాను. బ్లౌజ్కి అయితే మీకు ఇలా చూపించాను కదా ఆల్రెడీ షార్ట్స్లలో. ఇక్కడ బర్డ్స్ అయితే వచ్చేసాయి, ఫ్లవర్స్. మనకు కలర్స్ అయితే ఇంకా 2-3 పెట్టుకోవచ్చు. వీళ్ళ శారీలో కలర్స్ లేదు కాబట్టి ఓన్లీ శారీ కలర్ అలాగే గోల్డ్ మాత్రమే ఇచ్చాను. ఇది వీళ్ళైతే ఆపోజిట్ కలర్లో బ్లౌజ్ తీసుకున్నారు. 2 హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ చేశాను కదా. అయితే మీరు శారీ ఒకసారి చూడండి. శారీలో ఇలా 2 బర్డ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. ఇక్కడ కూడా మనం ఇలా 2 బర్డ్స్ వచ్చే విధంగా ఈ డిజైన్ అయితే చెప్తే వాళ్ళు ఓకే అని చెప్పేసి అన్నారనమాట. ఫినిషింగ్ అయితే నీట్గా ఉందండి, ఎక్కడ కానీ మనకి ఏ ప్రాబ్లం లేదు. ఫ్లవర్ కూడా ఫిల్లింగ్ చాలా నీట్గా వచ్చేసింది. లీవ్స్ కానీ ఇక్కడ ఈ బర్డ్ కానీ ప్రతి ఒక్క పాయింట్ అనేది డిజైన్లో నీట్గా వచ్చేసింది. అయితే ఈ నెక్ అయితే మనకి ఇక్కడ బోట్ నెక్ అయితే వచ్చేసిందండి. ఇలా చూడండి, మధ్యలో ఏంటంటే ఇక్కడ బాదం షేప్లో కటింగ్ వచ్చేస్తుంది. అలాగే మనకి ఇక్కడ మధ్యలో సైడ్కి మధ్యలో బాదం షేప్ కటింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ సైడ్కి అయితే ఒక బర్డ్ అండ్ ఫ్లవర్స్ ఇలా వచ్చేస్తుంది. అయితే ఇటు సైడ్ అయితే ఖాళీగా ఉంది, కానీ నేనే స్మాల్ బూటీస్ అయితే వేసాను, కొంచెం నిండుగా కనిపిస్తుంది అని చెప్పేసి. అయితే ఫ్రంట్ పార్ట్ అయితే మనకి ఇక్కడ వీళ్ళు నార్మల్ అడిగారు.
లేదంటే మనకి ఇక్కడ బోట్ నెక్ వచ్చింది కదా, ఇది కూడా వేసుకోవచ్చు. కలర్స్ అయితే మనకి ఇంకా ఆప్షన్ అయితే ఉందండి. కాకపోతే వీళ్ళ శారీలో లేవు కాబట్టి ఇలా వేసాను. ఫైనల్ లుక్ అయితే చూసేయండి, ఇలా వచ్చేసింది. ఈ డిజైన్ అయితే ఇంతకుముందు కూడా వేసానండి, మన షార్ట్స్లలో ఉంటుంది. ఒకసారి వెళ్ళి కొత్తగా చూసే వాళ్ళైతే మన షార్ట్స్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. ఓకేనా?
ఇక్కడ మనకి డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఇది ట్యూస్డే రోజు వీడియో అండి. ఇప్పటివరకు ఇంతకుముందు మండే కదా, ఇప్పుడు బర్డ్స్ డిజైన్కి కుందన్స్ పెట్టాను అనమాట. ఇక్కడ హ్యాండ్ నిన్న నైట్ అనేది సగంలో ఆపేసాను కదా, ఆ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. అది చేసుకొని అక్కడ వర్క్ జరుగుతూ ఉంటే దీనికి కుందన్స్ పెట్టేశాను అనమాట. కాబట్టి ఈ కుందన్స్ పెట్టింది మీకు ఫస్ట్ చూపించేసి తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. మిషన్ పైన చెక్స్ ప్యాటర్న్ అయితే పెట్టాను కదా, అది కూడా అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. మీకు అది కూడా అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి, అలాగే బ్యాక్ పెట్టేశాను, బూటీస్ కూడా వేసేసాను. ఇక్కడ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మీకు మిషన్ మీదకి తీసిన తర్వాత కుందన్స్ పెట్టి ఆ లుక్ కూడా ఎలా ఉందనేది కూడా చూపిస్తానండి. ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందనేసి కూడా నాకు చెప్పేసేయండి. కానీ కలర్ కాంబినేషన్ ఏంటంటే శారీలో ఏ కలర్స్ ఉంటే అవే కలర్స్ పెడతామండి. మీరు అదొక్కటి అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే మీ శారీ ఏది ఉంటుందో ఆ శారీ కలర్ కాంబినేషన్ వస్తుంది. కొన్ని మనకు నచ్చుతాయి, కొన్ని మనకు నచ్చవన్నమాట. అదొక డిఫరెన్స్ అయితే తెలుసుకోవాలి. అంటే
వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అయితే, ఓకేనా? శారీ అయితే ఇక్కడ వైలెట్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఆల్రెడీ మీకు చూపించాను కదా. బార్డర్ ఏంటంటే కాపర్ అండ్ మెరూన్ కాంబినేషన్లో బార్డర్ వచ్చేసింది కదా. అయితే ఈ శారీకి అయితే మనం చూడండి డిజైను, ఇక్కడ violet colour and copper and silver ఈ 3 కాంబినేషన్ తోటి అయితే వర్క్ చేసాము. ఫ్లవర్స్ కూడా చూడండి చాలా నీట్గా బాగుంది. మనకి ఇక్కడ ఏంటంటే సిల్వర్ మధ్యలో ముడికుట్టు ఇవ్వడం వల్ల దూరం నుంచి ఇలా చూస్తే పూసలు కుట్టుకుంటాం కదా మనం వైట్ కలర్వి, ఆ పూసలు కుట్టిన లుక్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి మనకు లుక్ అయితే హైలైట్ అవుతుంది. అలాగే ఇక్కడ మధ్యలో వచ్చింది కదండి ఈ ప్యాటర్న్ వచ్చింది కదా, దీనికి కూడా సిల్వర్ ఇవ్వడం వల్ల ఏంటంటే దూరం నుంచి ఇలా ముత్యాలు కుట్టుకున్న ఒక లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది నాకు అది కూడా కామెంట్లో చెప్పండి. నాకైతే సూపర్గా అనిపించేస్తుంది. శారీలో కూడా మొత్తం టోటల్గా ఇలా చూడండి చెక్స్ లాగా వచ్చేసింది కాబట్టి ఈ చెక్స్ ప్యాటర్న్ అయితే వాళ్ళు కస్టమర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇలా 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేసేసాను. మీకు ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ నెక్ అయితే ఇలా వచ్చేసింది. ఇది సేమ్ డిజైన్ అండి, కాకపోతే మనకు హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది అనమాట. ఇలా నెక్లో ఇక్కడ ఈ ప్యాటర్న్ వచ్చింది కదా, ఈ ప్యాటర్న్ అనేది మనకి ఇక్కడ ఇచ్చేసారు. ఇక్కడ మొత్తం చెక్స్ వచ్చేసి ఫ్లవర్స్ అనేది బార్డర్ వచ్చేసింది అనమాట. మీకు బ్యాక్ నెక్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను.
ఈ డిజైన్ అయితే మనకు RRR మిషన్తో పాటే వచ్చిన డిజైన్ అండి. డిజైన్ ఫినిషింగ్ అయితే బాగుంది. నేను ఇంతకుముందు కూడా ఒక 3-4 బ్లౌజెస్ అనుకుంటాను మేబీ. అంటే కొంతమందికి బ్యాక్ అండ్ ఫ్రంట్ వేసాను, కొంతమందికి ఫుల్ బ్లౌజ్ వేసాను కాబట్టి కరెక్ట్గా అయితే గుర్తులేదు. కానీ టోటల్గా అయితే ఏంటంటే డిజైన్ అయితే వేసాను కాబట్టి 100%గా డిజైన్ ఫినిషింగ్ ఎలా ఉందనేది నేను ఒక క్లారిటీ అయితే ఉంటుంది నాకు. డిజైన్ అయితే క్లారిటీగా వచ్చేసింది, నీట్గా ఉంది. కాకపోతే ఫుల్ టైం టేకింగ్ అయితే హ్యాండ్స్లో వచ్చేసింది. కానీ మీరు బ్యాక్ నెక్ కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తున్నా కదా, బ్యాక్ బూటీస్ అయితే చాలా హెవీగా వేశాను. మీకు ఎలా అనిపించింది అది కామెంట్స్లో చెప్పండి. Thank you, thanks for watching. Okay, bye.